కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఇంటర్ బైపీసీ, ఎంపీసీ విద్యార్థుల ఘర్షణలో పలువురికి గాయాలు. ఇట్టి విషయం తెలుసుకున్న జోనల్ అధికారిని రాణి, ఎల్లారెడ్డి ఆర్డీఓ మన్యం ప్రభాకర్, తహసీల్దార్ అల్లం మహేందర్, సీఐ రవీందర్ నాయక్ గురుకుల పాఠశాలలో సంఘటనా స్థలాన్ని పరిశీలించి విద్యార్థులతో జరిగిన సంఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో రాత్రి సుమారు పన్నెండు గంటల సమయంలో బ్యాట్లు, వికెట్లతో ఇంటర్ సీనియర్ విద్యార్థులు తమ మాటలు జూనియర్ విద్యార్థులు వినడం లేదని గొడవకు దిగారు. సీనియర్లమైన తమకు రెస్పెక్ట్ ఇవ్వాలని జూనియర్లతో పంచాయతీ పెట్టుకున్నారు. ఇది చివరకు పరస్పర దాడులకు దారితీసింది. ఈ ఘర్షణ ఇరు వర్గాల రెండు గ్రూపుల విద్యార్థులు గాయపడగా రాత్రి స్థానిక ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అందించారు. శుక్రవారం ఉదయం గురుకుల పాఠశాల జోనల్ అధికారిని పోలీసులు, ఆర్డీఓ చేరుకొని విచారణలు జరిపి విద్యార్థుల తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ నిర్వహిస్తామని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూస్తామని తెలిపారు. విచారణ పూర్తయిన అనంతరం కలెక్టర్, ఉన్నతాధికారులకు సమర్పిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ నాగేశ్వరరావు, టీచర్లు శ్రీనివాసులతో కాంగ్రెస్ మండల విద్యాసాగర్ మండల కార్యదర్శి జాషువా, వంశీలతో పాటు తదితరులు పాల్గొన్నారు.
అవును సార్, ఇదే సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల. అవును సార్.
మేమందరం కూడా ఉదయం సార్ విజయ్ సంపత్ దెబ్బలు తగిలిన వాళ్ళు సార్ వీళ్ళు. విజయ్ విజయ్ సంపత్ సార్ వీళ్ళు నేమ్స్ నవీన్ సార్ దెబ్బలు.
మేబీ
కంప్లైంట్ ఇచ్చారంటే
ప్రిన్సిపాల్ వీళ్ళు అంటే బల్బులారా మంచి తిండి పెడతా అంటే ప్రభుత్వం ఏ అంత బాగా బలుసున్నారా? మీ అబ్బాయి బాగా డబ్బులున్నోళ్ళ? మరి ఎందుకు ఎందుకు కొట్టింది వాడు?
మేడం మేడం ఇటు చూడండి.
రోజు మార్నింగ్ తెలిసిందండి, ఇక్కడ జూనియర్ సీనియర్ స్టూడెంట్స్ మధ్యలో చిన్న మిస్అండర్స్టాండింగ్ కారణంగా ఆ, చిన్న వాగ్వివాదం అనేది జరగడం జరిగింది. పిల్లలు కొంతమందిని మ్యాన్ హ్యాండిల్ చేసిండ్రని కూడా వింటున్నాం. దీని మీద పూర్తిగా చర్య తీసుకుంటాం మేము. దీని మీద విచారణ జరగాలి. ఈరోజు విచారణ చేసి దా- బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం తీసుకుంటాం.
ఈరోజు ప్రొద్దుటే ఇక్కడ మన హాస్టల్లో పిల్లల మధ్య గొడవ జరిగిందని తెలిసింది. విచారణ చేయడానికి వచ్చినాము. విచారణ మామూలుగా అంటే ప్రిలిమినరీ విచారణ చేసిన క్రమంలో ఇద్దరి ఆధిపత్య పోరు మధ్య పిల్లలు ఘర్షణ పడ్డారని తెలిసింది. అందులో కొంతమందికి చిన్న చిన్న ఇంజురీస్ కూడా అయినాయి. వాటిని విచారణ చేసి వాళ్ళ తల్లిదండ్రులను, పిల్లల తల్లిదండ్రులను కూడా ఇక్కడ పిలిపించి విచారణ చేయడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళకు కూడా, పిల్లలకు తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ ఇస్తాము. అదేవిధంగా రాత్రి డ్యూటీలో ఉన్న పంతులు పండిత్ అనే ఎంప్లాయ్ ఎవరైతే ఉన్నారో ఆయన మీద తప్పకుండా క్రమశిక్షణ చర్య తీసుకోబడుతుంది. ఆ, ప్రాథమికంగా విచారణ చేసి నాలుగు గంటల వరకు వాళ్ళ పేరెంట్స్ని అందరినీ పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి తగు చర్యలు తీసుకోబడుతుంది. Thank you.